Hi friends, hello, welcome back to my channel. మనం కొన్ని కొన్ని విషయాల్లో సిగ్గుపడడం, మొహమాట పడడం జరుగుతుంది. అయితే ఈ విషయాల్లో సిగ్గుపడడం వల్ల మీరు జీవితంలో ఎదగరు. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్, అప్పు తిరిగి అడిగేటప్పుడు. మనలో కొందరు ఇచ్చిన అప్పును తిరిగి అడిగేందుకు మొహమాట పడుతుంటారు. అయితే ఇచ్చిన అప్పు తిరిగి రావాలంటే ఖచ్చితంగా సిగ్గు, మొహమాటం లాంటి వాటిని వదిలిపెట్టాలని చాణక్య నీతిలో పేర్కొన్నారు. సెకండ్, ఆహారం విషయంలో. తినే ఆహారం విషయంలో కూడా సిగ్గుపడకూడదు. మంచి ఆహారం తీసుకుంటేనే శరీరానికి కావలసిన శక్తి లభిస్తుంది, ఆలోచన శక్తి మెరుగ్గా ఉంటుంది. కాబట్టి తిండి విషయంలో అస్సలు సిగ్గుపడద్దు. నెక్స్ట్, నేర్చుకునే విషయంలో. చాలామంది కొత్తది ఏదైనా నేర్చుకునే సమయంలో సిగ్గుపడుతుంటారు. అయితే ఇది ఏమాత్రం మంచి అలవాటు కాదు. సిగ్గు అనేది నేర్చుకునే క్రమాన్ని అడ్డుకుంటుంది. నెక్స్ట్, అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంలో. కొందరు తమలోని అభిప్రాయాలను లోపలే దాచుకుంటారు. అయితే మీ అభిప్రాయాన్ని నిర్భయంగా వ్యక్తం చేయాలి. తప్పు అనిపిస్తే తప్పు అని చెప్పాలి. నచ్చని చోట మొహమాటంగా కూడా ఉండకూడదు. నెక్స్ట్, పని విషయంలో. చేసే పని విషయంలో సిగ్గుపడేవారు జీవితంలోకి పైకి రారు అనేది చాణక్య నీతిలో స్పష్టంగా పేర్కొన్నారు. ఇలాంటి పనుల్లో సిగ్గుపడితే ఆర్థికంగా నష్టపోతారు. లాస్ట్ వచ్చేసి ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు. మనిషి సంఘజీవి. నలుగురితో మాట్లాడితేనే ప్రయోజనాలు ఉంటాయి. అలా కాకుండా కొందరు నలుగురితో మాట్లాడే సమయంలో సిగ్గుపడుతుంటారు. దీని ద్వారా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చి ఇబ్బందులు వస్తాయి. So don't be shy in these things. All the best. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.